ఓపిక. అండి, ప్రతి విశ్వాసికి ఏముండాలి? ఓపిక ఉండాలి. ఓపిక ఎందుకు ఉండాలి అంటే కొన్ని విషయాలు అక్కడ చెప్పాడు పౌలు భక్తుడు. హెబ్రీ పన్నెండవ అధ్యాయము దయచేసి రెండవ వచనము సగభాగము నుండి మనం చూద్దాం. యేసు వైపు చూచుచూ పరిగెత్తుదము అని చెబుతూ, యేసు వైపు చూచుచూ మన ముందుంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము అని చెప్పి ఆ యేసు ఏం చేశాడో మన దృష్టికి తెస్తున్నాడు. యేసు వైపు ఎందుకు చూడాలి అంటే ఆయన ఒక పని చేశాడు, ఉదాత్తమైన ఒక పని చేశాడు. ఏంటంటే తన ఎదుట ఉంచబడిన ఆనందమును ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకున్నాడు ఆయన, మర్చిపోలేదు. రెండవ రాకడలో వస్తాను, నాకు పెళ్ళవుతుంది, తర్వాత పట్టాభిషేకం అవుతుంది, విశ్వ చక్రవర్తినవుతాను, విశ్వ పరిపాలకుణ్ణవుతాను, మరో ఆదామునవుతాను, కడపటి ఆదామునై కడపటి హవ్వయైన నా సంఘంతో కొత్త లోకాలను కంటాను. ఆ కొత్త మహిమ ప్రపంచంలో ఎప్పటికీ ఓ సాతాను పుట్టడు. యుగయుగాలు మహిమానందంలో నేను ఉంటాను. ఆ తర్వాత మళ్ళీ ఎప్పటికీ బాధ కానీ కన్నీరు కానీ అవమానం కానీ ఉండదు. తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు ఎప్పుడు అది మైండ్లో ఉంటుంది యేసయ్యకు. ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని జ్ఞాపకం పెట్టుకొని ఏం చేశాడంటే ఇప్పుడు జరుగుతున్న అవమానము నిర్లక్ష్య పెట్టాడు. ఈ భూమి మీద యేసు ప్రభువుకు ఏం ఎదురైందండి? అవమానం ఎదురైంది. అవమానమును వాళ్ళు నిన్ను ఇలాగన్నారు అలాగన్నారంటే యేసయ్య అంటాడు, ఆ పర్లే అంటే అన్నారులే పర్లేదు, ఇప్పుడు మనకేం నష్టం, వాళ్ళందరూ ఇలాగ అంటున్నారు నిన్ను, నువ్వు మంచోడు కాదు అంటున్నారు, నువ్వు చాలా చెడ్డోడు అని నీ మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు. అంటే నేనంటాను, అంటేనండి ఏముంది, మన ఇంట్లో అన్నం ఉడకట్లేదా, తింటే అరగట్లేదా, పడుకుంటే నిద్ర రావట్లేదా, ఏమండి ఏ మనం బ్రతకలేకుండా ఉన్నాము. వాడు అంటే అన్నాడు. ఊర్లో కుక్కలు చాలా మొరుగుతుంటాయి కొన్నిసార్లు. రాత్రి నిద్రపోయినప్పుడు కూడా కుక్కలకు మరి అది ఏం జరుగుద్దో తెలీదు, కయ్యమని అన్నీ ఒకటేసారి బౌ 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 అని అరిసి మన నిద్ర డిస్టర్బ్ చేసేస్తాయి. లేచి చూస్తే ఏముండదు, ఒట్టిగానే అరుస్తుంటాయి అవి.
అమ్మ అనేది ఏంటంటే వాటికి ఉండే వినికిడి శక్తి చాలా ఎక్కువ. మనం మనకు వినబడే రేంజ్ కంటే ఇంకా దూరం నుండి కొన్ని ధ్వనులు అవి వింటాయి. ఇంకోటి, మనకు కనిపించని దురాత్మలు కొన్ని వాటికి కనిపిస్తాయి. అలాంటప్పుడు కారణం లేకుండా అరిచేస్తూ ఉంటాయి అని చెప్పేది మా అమ్మగారు. సరే ఏమో తెలీదు, రాత్రి పడుకుంటే భయంకరమైన కుక్కల గోల, లేస్తాము, వాచ్ గోడకున్న గడియారం చూస్తాం, కుక్కలు అరుస్తున్నాయి, పర్లేదని అటు తిరిగి పడుకుంటాం, పట్టించుకోం. అవి అరుస్తున్నాయి కదా అని లేచి మంచం మీద కూర్చొని కర్చీఫ్ తీసుకొని ఏడిచి, ఎందుకు ఇలా, నేనేమన్నాను వాటిని, నేనేమనలేదు అని అని అది ఏడిస్తే ఎవరైనా ఓదారుస్తారా? ఓదార్చరు. తెల్లవారుగానే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తారు. కుక్కలు అరిస్తే మనం బాధపడము. అలాగే మనుషుల యొక్క అనవసరమైన విమర్శలు మనం పట్టించుకోవద్దు. ఇది leadership quality. ఎవడైతే విమర్శలు రాగానే కృంగిపోతున్నాడో వాడు నాయకుడిగా ఉండడానికి తగడంతే. Unfit to be a leader. Leader అన్నోని తప్పకుండా నాలుగు మాటలు అంటారు. ఎందుకంటారు? వాడికి బాధ, నేను లీడర్ కాలేకపోయాను అని. అందుకు రకరకాల మాటలు అంటారు. అంటే అన్నారు పర్వాలేదు. ఎవరో ఏదో అంటే మన విలువ తగ్గిపోదు. ఏమండి, ఎవరో ఏదో విమర్శిస్తే మనకున్నటువంటి నిత్య కిరీటము దేవుడేం వెనక్కి తీసుకోడు. దేవుడు మెచ్చుకున్నవాడే యోగ్యుడు కానీ మనుషులు మెచ్చుకునే వాళ్ళు యోగ్యులు కారు. యేసు ప్రభు ఏం చేశాడంటే అవమానము నిర్లక్ష్య పెట్టాడు. అంటే మానసికంగా చాలా కృంగిపోవాల్సిన పరిస్థితిలో, ఆ అంటే అన్నారులే, వీడంటే ఏముంది, విశ్వానికి కాబోతున్న చక్రవర్తిని నేనైనప్పుడు ఈ కుక్కలు అరిస్తే ఏముంది అనుకున్నాడు అంతే.